రెండు వేల ఇరవై ఐదులో ఉగాది తెలుగు నూతన సంవత్సరం పేరు తెలుసా? విశ్వవసు నామ సంవత్సర Ugadi festival two thousand twenty five. రెండు వేల ఇరవై నాలుగులో క్రోధి నామ సంవత్సరంలో ఉన్నాం. రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పై నుంచి విశ్వావసు నామ సంవత్సరంలో అడుగుపెట్టబోతున్నాం. విశ్వావసు నామ సంవత్సరం గతంలో పంతొమ్మిది వందల అరవై ఐదు, పంతొమ్మిది వందల అరవై ఆరులో వచ్చింది. చైత్రమాసి జగద్బృహ్మణ సపర్ణ పథమే అహని వత్సరాదౌ వసంతాదౌ రసరాద్యే తథైవచ. బ్రహ్మకల్పం ప్రారంభమైన రోజు ప్రభవ. మొదటి ఋతువు వసంతం, మొదటి నెల చైత్రం, మొదటి తిథి పాడ్యమి, మొదటి వారం ఆదివారం. ఆ రోజే సృష్టి ప్రారంభమైంది. చైత్రమాసం శుక్లపక్షంలో సూర్యోదయ వేళకు పాడ్యమి తిథి ఉన్న రోజునే ఉగాదిగా జరుపుకుంటారు. ఉగస్య ఆదిహి ఉగాదిహి. ఉగా అంటే నక్షత్ర గమనం, దీనికి ఆరంభమే ఉగాది అని అర్థం. బ్రహ్మకు పగలు అంటే మన లెక్కల ప్రకారం నాలుగు వందల ముప్పై రెండు కోట్ల సంవత్సరాలు. రాత్రి కూడా అంతే. అంటే బ్రహ్మదేవుడికి ఒకరోజంటే ఎనిమిది వందల అరవై నాలుగు కోట్ల సంవత్సరాలు. మూడు వందల అరవై రోజులు పూర్తి చేస్తే బ్రహ్మకు ఒక సంవత్సరమైనట్లు లెక్క. మూడు లక్షల పదకొండు వేల నలభై కోట్ల సంవత్సరాలు పూర్తి చేస్తే ఒకరోజు కింద లెక్క. ఇలా వందేళ్లు బ్రహ్మదేవుడి ఆయుష్. ఇప్పటివరకు ఆరుగురు బ్రహ్మలు సృష్టి కార్యాలు పూర్తి చేశారు. ప్రస్తుతం ఏడో బ్రహ్మ ద్వితీయ పరార్ధంలో ఉన్నాడు. అంటే ప్రస్తుతం ఆయన వయస్సు యాభై ఒక్క సంవత్సరాలు. ఇప్పుడు మనం వైవస్వత మన్వంతరం కలియుగంలో ఉన్నాం. మహావిష్ణువు మత్స్యావతారంలో సోమకుడనే రాక్షసుడిని సంహరించి వేదాలను రక్షించి బ్రహ్మకప్పగించిన రోజు ఉగాది. శ్రీరాముడు, విక్రమాదిత్యుడు, శాలివాహనుడు పట్టాభిషిక్తుడైన రోజు కూడా ఇదే. వరాహమిహిరుడు పంచాంగాన్ని జాతికంకితం చేసింది ఉగాది రోజే. తెలుగు సంవత్సరాలు మొత్తం అరవై. వాటిలో ముప్పై తొమ్మిదవది విశ్వావసునామ సంవత్సరం. ప్రభవ, విభవ, శుక్ల, ప్రమోదూత, ప్రజోత్పత్తి, ఆంగీరస, శ్రీముఖ, భవ, యువ, ధాత, ఈశ్వర, బహుధాన్య, ప్రమాధి, విక్రయ, వృక్ష, చిత్రభాను, స్వభాను, తారణ, పార్థివ, వ్యయ, సర్వజిత్, సర్వధారి, విరోధి, వికృతి, ఖర, నందన, విజయ, జయ, మన్మథ, దుర్ముఖి, హేవలంబి, విలంబి, వికారి, శార్వరి, ప్లవ, శుభకృత్, శోభకృత్, క్రోధి, విశ్వావసు, పరాభవ, ప్లవంగ, కీలక, సౌమ్య, సాధారణ, విరోధికృత్, పరీధావి, ప్రమాదీచ, ఆనంద, రాక్షస, నల, పింగళ, కాళయుక్త, సిద్ధార్థి, రౌద్రి, దుర్మతి, దుందుబి, రుధిరోద్గారి, రక్తాక్షి, క్రోధన, అక్షయ. సంవత్సరాలకి పేర్లు పెట్టడం వెనుక విభిన్న వాదనలున్నాయి. శ్రీకృష్ణుడికి పదహారు వేల వంద మంది భార్యల్లో సందీపని అనే రాజకుమారికి అరవై మంది సంతానం. వారి పేర్లే ఇవి అంటారు. మరో కథనం ప్రకారం నారదుడికి పుట్టిన సంతానం పేర్లు ఇవి అని చెబుతారు. దక్ష ప్రజాపతి కుమార్తెల పేర్లు కూడా ఇవేనని ఇంకో కథనం. ఈ ఉగాది అందరి జీవితాల్లో వెలుగులు నింపాలని, అన్ని దేశం, రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని ఆశిద్దాం.